ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఆశ్చర్యకరుడు, అనంత జ్ఞానియగు దేవుడు, సర్వశక్తి సంపన్నుడు, మహిమా స్వరూపుడు మన ప్రభువు మన పాపముల కొరకై పరలోకమును విడిచి మానవుడుగా లోకానికి వచ్చి మన కొరకై కలువరి సిలువలో బలి ఆయెను. ఆయన పొందిన గాయములు, ఆయన చిందించిన అమూల్యమైన రక్తము, ఆయన మన కొరకు పెట్టిన తన ప్రాణము, మన కొరకై చనిపోయి సమాధి చేయబడి మృతులలో నుండి లేపబడెను. ఆ కలువరి ప్రేమను తలపోసుకుంటూ ఒక కీర్తన మనము పాడుకుందాం. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య రెండు వందల డెబ్భై ఒకటి, కలువరి గిరిపై సిలువ భారము అను కీర్తన మనము పాడుకుందాం. మొదటిసారిగా మీరు ఈ మా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఈ కీర్తనను ఇతరులకు షేర్ చేయండి. ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి.
కలువరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. కలువరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. తుంటరులెల్లా కొట్టుచుండా కంటి నీరు పెట్టని దేవా. తుంటరులెల్లా కొట్టుచుండా కంటి నీరు పెట్టని దేవా. కంటి నీరు పెట్టని దేవా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. నా పాపముకై నీ రక్తమును సిలువ పైన అర్పించితివా. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. మూడు దినములు సమాధిలో మోదము తోడా నిద్రించితివా. మూడు దినములు సమాధిలో మోదము తోడా నిద్రించితివా.
మోదము తోడా నిద్రించితివా, నా రక్షణకై సజీవముతో సమాధిన్ గెల్చి లేచితివా, నా రక్షణకై సజీవముతో సమాధిన్ గెల్చి లేచితివా. కల్వరి గిరిపై సిలువ భారం భరించితివా, ఓ నా ప్రభువా, నా పాపముకై నీ రక్తమును సిలువపైన అర్పించితివా. అందరికీ వందనములు.